అందరికీ నమస్కారం అండి. ఓం శ్రీ సాయిరామ్. అతండి ఈ వీడియోలోను చదువు గురించి చెప్తున్నానండి. ఇంతకుముందు వీడియోలో సమాసం గురించి తెలుసుకున్నాము. ఆ సమాసంలో ద్వంద్వ సమాసం ఎలా వస్తుంది ఏమిటి అనేటువంటి దానిని తెలుసుకున్నామండి. అయితే ద్వంద్వ సమాసం తర్వాత ద్విగు సమాసం చెప్తున్నానండి. ఈ ద్విగు సమాసం ఎలా వస్తుంది ఏమిటి అనేటువంటి విషయాన్ని తెలుసుకునే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. అయితే ఇక ఆలస్యం ఎందుకండి, వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియో కొంచెం ఎక్కువ సమయమే ఉంటుంది, వంటలు వాటిల్లా కాకుండా ఇది ఎందుకంటే చదువు గురించి సంబంధించింది కాబట్టి ఒక నిమిషం ఇటో అటోలో ఆ సబ్జెక్టుకు సంబంధించిన విషయాన్ని వివరంగా చెప్పటం అనేటువంటిది జరుగుతుందన్నమాట. దీన్ని అందరూ కూడా అర్థం చేసుకుంటారని భావిస్తున్నానండి. ఇక సమాసంలోకి వెళ్ళిపోదాము. రెండో సమాసం ఏంటంటే ద్విగు సమాసం అని చెప్పుకున్నాము. ఆ ద్విగు సమాసం ఎలా వస్తుంది ఏమిటి, పిల్లలు అనేటువంటి వాళ్ళు కానీ పరీక్షలు అంటే పోటీ తత్వంతో ఏర్పడే పరీక్షలు ఏవైనా సరే వాటికి ఎలా వస్తాయి ఏమిటి అనేటువంటి దానిని అవగాహన చేసుకోవచ్చండి. ఈ ద్విగువు అంటే ఏమిటి? ద్విగువు సమాసం అనొచ్చు, ద్విగు సమాసం అనొచ్చండి. ఊ ఉండటంలో నష్టమేమీ లేదు. ద్విగు సమాసం అని పలుకుతాము, లేదా ద్విగు సమాసం అని కూడా చెప్తూ ఉంటాం అన్నమాట. అంటే సమాసంలోని పూర్వపదం, పూర్వపదం అంటే మొదటి పదం అని అర్థం అండి. పూర్వపదం సంఖ్య గల అంటే సంఖ్య అనేటువంటిది వస్తుంది. సంఖ్య అంటే ఏమిటండి? 1, 2, 3, 4, 5 ఇలాంటి వాటిని సంఖ్య అంటాం. దాన్నే ఇంగ్లీషులో ఏమంటున్నారు? సంఖ్యని నంబర్స్ అంటున్నారు. కాబట్టి అలాంటి సంఖ్య గల సమాసాన్ని, అటువంటి సమాసంగా వచ్చేటువంటి దానిని ద్విగు సమాసం అంటారు. ఏమంటారు? ద్విగు సమాసం లేదా ద్విగు సమాసం అని అంటాం అన్నమాట. అంటే సమాసంలో ఎన్ని పదాలు ఉంటాయని గ్రహించాలండి? రెండు పదాలు ఉంటాయి. మొదటి పదం, రెండో పదం. మొదటి పదాన్ని పూర్వపదం అని, రెండో పదాన్ని ఉత్తర పదం అని చెప్పాలి. మొదటి పదాన్ని పూర్వపదం, పూర్వపదం అంటే మొదటి పదం, ఉత్తర పదం అంటే రెండవ పదం.
గ్రహించాలన్నమాట అండి. వాడు సమాసంలో కూడా బిట్స్లో ఇది కూడా అడగచ్చు అనమాట అండి. పూర్వపదం ఉత్తర పదం అంటే ఏమిటి? మొదటి పదం, రెండవ పదం. మొదటి పదాన్ని రెండో పదాన్ని ఏమంటారు? పూర్వపదం, ఉత్తర పదం, ఇదనమాట అండి. అయితే పూర్వపదంలో ఏముంటుందని చెప్పుకున్నాము? సంఖ్య. సంఖ్య అంటే నంబర్. అలాగే రెండో పదంలో మరి ఏముంటుంది? రెండో పదంలో నామవాచకాలు వస్తాయని గుర్తించాలి. ఏమొస్తాయి? నామవాచకములు. రెండో పదంలో ఏమొస్తాయి? నామవాచకాలు. నామవాచకాలంటే తెలుసు కదండి, పేర్లను తెలియజెప్పేటువంటి వాటిని నామవాచకాలు అంటాము. అటువంటి నామవాచకానితోటి ముందర సంఖ్యతోటి ఏర్పడుతుంది అన్నమాట అండి. అవి కొన్ని ఉదాహరణలు చూద్దామండి. నవరసాలు, నవరసాలు, నవ సంఖ్య గల రసాలు. రసాలు అంటే ఇక్కడ మామిడి పండు రసము లేకపోతే బత్తాయి పండు రసము అలాంటివి కాదండి. హావభావాలను తెలియజెప్పేటువంటిది నవరసాలు. అంటే హాస్యరసం, క్రోధరసం ఇట్లా ఉంటాయి. హాస్యము అంటే ఏమిటి? నవ్వును తెప్పించేటి. క్రోధము అంటే ఏంటి? కోపంతో హావభావాన్ని వ్యక్తం చేసేటువంటి. ఇటువంటివి మనకి ఎక్కడ కనపడతాయి అంటే నాటకాలు వేసేటప్పుడు కనపడతాయి, అలాగే సినిమాల్లో కూడా కనపడవచ్చు అనమాట అండి. కాబట్టి నవరసాలు అంటే అర్థం ఏమిటి? నవ సంఖ్య గల రసాలు అని అర్థం అనమాట అండి. విగ్రహవాక్యం నవ సంఖ్య గల రసాలు అని ఇస్తాడు. అది సమాసంగా కూర్చండి అంటే ఏమిటి? ఎలా కూరుస్తారు? నవరసాలు అని కూర్చాలన్నమాట అండి. బిట్టి ఇలాగైనా అడగచ్చు, అలాగైనా అడగచ్చు అనమాట అండి. ఇక రెండోది ఉదాహరణ చూద్దామండి. రెండు జడలు, రెండు జడలు, రెండు జడలు అంటే రెండు సంఖ్య గల జడలు, రెండు సంఖ్య గల జడలు. రెండు అంటే ఏమిటి? 1 2 అని చెప్పుకుంటాం కదండి. జడలు అంటే జుట్టుని దువ్వుకుని వేసుకునేటువంటిది జడలు. ఒక వేంపు ఒక జడ, మరొక వేంపు ఒక జడ, ఇటువంటివి రెండు సంఖ్య గల జడలు. రెండు అనేది ఏమిటనమాట అండి? సంఖ్య. జడలు అనేటువంటిది ఏమిటి? నామవాచకం. కాబట్టి ఇలాగనమాట. మరి 7 రోజులు, 7 సంఖ్య గల రోజులు, 7 అను సంఖ్య గల అని ఇస్తాడు, 7 సంఖ్య గల రోజులు అనైనా ఇస్తాడనమాట. అష్టదిక్పాలకులు. అష్ట అంటే 8 అని అర్థం అండి. అష్ట అంటే ఎన్ని అనమాట? 8. అష్ట సంఖ్య గల దిక్పాలకులు అంటే 8 దిక్కులున ఉండేటువంటి నాయకులు. అంటే మనకి అష్టదిక్పాలకులు, నవగ్రహాలు ఇవన్నీ మన పూజా దాంట్లోనూ వాటిల్లోనూ చెప్తూ ఉంటాం అన్నమాట అండి. అష్ట సంఖ్య గల దిక్పాలకులు. దిక్కులు ఎన్ని అనమాట అండి? 4 దిక్కులు 4 మూలలు కలిపితే 8 అయినట్టండి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, అలాగే ఈశాన్యం, వాయువ్యం, ఆగ్నేయం, నైరుతి ఇలా చెప్తా అనమాట అండి. ఇలాంటి దిక్కులు కలిపి మొత్తానికి 8 అయినట్టండి. అష్టసంఖ్య కళ దిక్పాలకులు. ఇలా సమాసాలలో మొదటి పదం సంఖ్యావాచకం. మొదటి పదం ఏమొస్తుందండి? సంఖ్యావాచకం. రెండవ పదం నామవాచకం. రెండవ పదం ఏమొస్తుంది? నామవాచకం. అటువంటి సమాసాన్ని ఏమంటారు? ద్విగు సమాసం అంటారు. ఏం సమాసం అంటారండి? ద్విగు సమాసం అంటారు. ఇప్పుడు ద్విగు సమాసం ఎలా వస్తుందో అర్థమైంది కదండి. ఎలా వస్తుంది? మొదటి పదం సంఖ్య, రెండవ పదం నామవాచకం. ఈ రెండింటితో కూడినదే ద్విగు సమాసం. అలాగే చతుషష్టి కళలు. చతుషష్టి అంటే 64. చతుషష్టి అంటే ఏమిటనమాట అండి? 64 కళలు. కళలు అంటే ఇక్కడ ఏమిటనమాట అండి? మనం అంటే నృత్యము, సంగీతము, తర్వాత ఇలాంటివన్నిటినీ కళలు అని చెప్తా అనమాట అండి. కాబట్టి అటువంటి కళలు 64 కళలు ఉన్నాయి. ఆ 64 కళల్ని చతుషష్టి కళలు. ఇది ఏ సమాసమునకు ఉదాహరణ? ద్విగు సమాసమునకు ఉదాహరణ. ఇలా కూడా అడుగుతాడండి. చతుషష్టి కళలు ఏ సమాసమునకు ఉదాహరణ? ద్విగు సమాసమునకు ఉదాహరణ. ద్విగు సమాసమా, ద్వంద్వ సమాసమా, తత్పురుష సమాసమా, అవ్యయీభావ సమాసమా అని పెడతారు. అప్పుడు మనం దేనికి ఆప్షన్ కరెక్ట్ది వస్తుంది? ద్విగు సమాసము అనేటువంటి దానికి కరెక్ట్ జవాబు వస్తుంది. ఇప్పుడు మీకు అందరికీ ద్విగు సమాసం అంటే అర్థమైంది కదండి. ద్విగు సమాసం అంటే ఏమిటో అని అడుగుతారు. మొదటి పదం సంఖ్య ఉంటుందండి, రెండవ పదం నామవాచకం ఉంటుంది అని చెప్పాలి. అర్థమైందా? అదనమాట అండి ద్విగు సమాసం. సంఖ్యతో కూడినదే ద్విగు సమాసం. ఇక తత్పురుష సమాసంలో కూడా కొన్నింటిని తెలుసుకుందామండి. ద్విగు సమాసం తర్వాత అండి తత్పురుష సమాసం అనేది వస్తుందన్నమాట. మూడోది ఏం తీసుకుంటున్నాము? తత్పురుష. ఈ తత్పురుషలో ఎన్ని రకాలు ఉంటాయంటే 8 రకాలని చెప్పానండి. 8 రకాలు ఉంటాయి. ఆ 8 రకాలు ఏమిటనేటువంటిది ముందర అసలు తత్పురుష సమాసం ఎలా వస్తుంది ఏమిటి అనే విషయాన్ని తెలుసుకున్న తర్వాత ఆ 8 రకాలు అనేటువంటి దానిని తెలుసుకుందామండి. అయితే విభక్తి ప్రత్యయాలు. విభక్తి ప్రత్యయాలు. ప్రత్యయాలు అంటే విభక్తితోటి వచ్చేటువంటిది. డూము ఊలు ప్రథమా విభక్తి. ప్రత్యయాలు ఏదండి? డూము ఊలు అనేటువంటిది ప్రత్యయం. ఆ ప్రత్యయంలో ఏ విభక్తి వస్తుంది? ప్రథమా విభక్తి వస్తుంది. అలాగా మనము కిందటి క్లాసుల్లో నేర్చుకున్నటువంటిది ఉంటుంది, అది మనం గ్రహించవచ్చు. దానిని కూడా వీడియో తీశానండి, అది క్షుణ్ణంగా చూసుకుంటే కనుకను సరిపడుతుంది. అటువంటి ప్రత్యయ విభక్తులతో ఏర్పడిన సమాసమే తత్పురుష సమాసం.
ఇప్పుడు తత్పురుష సమాసం ఎలా వస్తుంది? విభక్తి ప్రత్యయాలు, విభక్తి ప్రత్యయాలు అనేటువంటి దాని ద్వారా మనకి ఈ సమాసం వస్తుంది. విభక్తి ప్రత్యయాల ద్వారా ఏ సమాసం వస్తుంది? తత్పురుష సమాసం వస్తుంది అనేటువంటిది రెండు జవాబులు మీకు అర్థమైంది కదండి. ఇప్పుడు అవి ఎన్ని రకములు? 8 రకములు. అవి ఏమిటి, అవి ఏమేమిటో తెలుసుకుందాం తర్వాత. విగ్రహవాక్యంలో అంటే సమాసాన్ని ఏం చేస్తామన్నమాట అండి, విగ్రహవాక్యాన్ని చేస్తాం. ఆ విగ్రహవాక్యంలో ఉపయోగించే సమాసములు తత్పురుష సమాసములు. ఉపయోగించేటువంటి సమాసాలు ఏమిటనమాట అండి? తత్పురుష సమాసాలు. ఏం ఉపయోగిస్తాము? ఇక్కడ ఉండండి ఒక్క నిమిషం రాజు, అది ఇక గమనిక చూద్దాండి. పూర్వపదం చివర ఉండే విభక్తిని బట్టి తత్పురుష సమాసం అంటారు. అంటే పూర్వపదం అంటే ఏమిటి? మొదటి పదం. మొదటి పదంలో ఉండేటువంటి విభక్తిని బట్టి, ఏ విభక్తి? ప్రథమ విభక్తిలో ఉందా, ద్వితీయ విభక్తిలో ఉందా, తృతీయ విభక్తిలో ఉందా, అది ఆ విభక్తిని బట్టి ఆ సమాసం కింద చెప్తాను అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకి చేత కానీ, చే కానీ, తోడ కానీ ఆ విగ్రహవాక్యంలో ఉందనుకోండి, అదే అప్పుడు ఏ సమాసం కింద వచ్చినట్టు? తృతీయ తత్పురుష సమాసం కింద వచ్చినట్టు అనమాట. ఈ విధంగా మనం గమనించాలి. మరొకసారి చెప్తున్నాను చూడండి. విభక్తి ప్రత్యయాలు విగ్రహవాక్యంలో ఉపయోగించే సమాసములనే తత్పురుష సమాసములు అని చెప్పి చెప్తాను అనమాట అండి. విగ్రహవాక్యంలో ఉపయోగించే సమాసాలు ఏమిటనమాట అండి? తత్పురుష సమాసములు. పూర్వపదం చివర ఉండే విభక్తిని బట్టి, అంటే పూర్వపదంలోను చివరిది మనకేమొస్తుందనమాట అండి? విభక్తి కనపడుతుంది. ఆ విభక్తిని బట్టి ఆ తత్పురుష సమాసంగా మనము చెప్తామన్నమాట అండి. ఫర్ ఎగ్జాంపుల్ తత్పురుష సమాసములు ఎన్ని రకములు అని అడిగాడండి. 8 రకములు. అవేమిటి? ప్రథమ తత్పురుష, ద్వితీయ తత్పురుష, తృతీయ తత్పురుష, చతుర్థి తత్పురుష, పంచమీ తత్పురుష, షష్ఠీ తత్పురుష, సప్తమీ తత్పురుష, నై తత్పురుష. నై తత్పురుష. అర్థమైంది కదండి? 8 రకములు. ఈ 8 రకములు ఏ విధంగా వస్తాయి అనేటువంటిది మనం తెలుసుకుందాం అండి. ఇప్పుడు ప్రథమ తత్పురుష సమాసం. ప్రథమ అంటే మొట్టమొదటిది. అది ఏ సమాసంలో ఎలా వస్తాయంటే అండి, డూ కానీ, మూ కానీ, ఊ కానీ, లూ కానీ మనం పదానికి చివర ఉండేటువంటి, అంటే ఏ పదానికి చివర? పూర్వ పదానికి చివర ఉండేటువంటి దాంట్లో డూ అనేటువంటి అక్షరం కానీ, మూ అనేటువంటి అక్షరం కానీ, ఊ అనేటువంటి అక్షరం కానీ, ఈ లు అనేటువంటి అక్షరం కానీ ఉంటే అది ప్రథమ తత్పురుష అయింది అని మనం గ్రహించవచ్చండి. అలాగే ద్వితీయ తత్పురుష సమాసంలో ఏమొస్తుంది? నీ కానీ, నువ్వు కానీ, లా కానీ, కూర్చి కానీ, గురించి కానీ ఇవి ఉంటే అది ద్వితీయ తత్పురుష సమాసము. ఏ సమాసం అండి? ద్వితీయ తత్పురుష సమాసం. ఇంకా తృతీయ తత్పురుష సమాసం ఎలా వస్తుంది? చేత కానీ, చే కానీ, తోడా కానీ, తో కానీ ఇవి ఉంటే అది తృతీయ తత్పురుష సమాసం కింద భావించవచ్చు. ఇక చతుర్థి తత్పురుష సమాసం ఎలా వస్తుందంటే అండి, కొరకు కానీ కై కానీ ఉంటే, కొరకు కానీ కై కానీ ఉంటే అది ఏ సమాసంలోకి వస్తుంది? చతుర్థి తత్పురుష సమాసంలోకి వస్తుందన్నమాట అండి. ఇప్పుడు అర్థమైంది కదా. అలాగే 5, 6, 7, 8 అనేటువంటిది కూడా రాసి మీకు చూపించి దానిని చెప్పటం జరుగుతుందన్నమాట అండి. ఐదోదండి పంచమీ తత్పురుష. పంచమీ తత్పురుష దాంట్లో ఏమొస్తుందంటే విగ్రహవాక్యంలో వలనాని కానీ వల్ల, వలనాకి బదులు వల్ల కూడా రావచ్చండి. అక్కడ వాక్యాన్ని బట్టి ఉంటుంది. కంటే అనేటువంటిది కానీ పట్టి అనేటువంటిది కానీ ఉంటే అది పంచమీ తత్పురుష అనేటువంటి సమాసంలోకి మనం తీసుకోవాలండి. అలాగే షష్ఠీ తత్పురుష. ఈ షష్ఠీ తత్పురుష అనేటువంటి దానికి కీ అనేటువంటి అక్షరం కానీ, కు అనేటువంటి అక్షరం కానీ, యొక్క అనేటువంటిది కానీ, లో అనేటువంటిది కానీ, లోపల అనేటువంటిది కానీ విగ్రహవాక్యంలో ఉంటుంది. అటువంటి విగ్రహవాక్యం కలిగి ఉంటే అది షష్ఠీ తత్పురుష కింద మనం భావించాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ రాజభవనం. రాజభవనం అంటే రాజు యొక్క భవనం. ఎవరి భవనం? రాజుగారి యొక్క భవనం. ఇన్ని ఎలా క్వశ్చన్స్ చేసుకోవాలి, ఎలా జవాబులు వస్తాయి, మనం దాన్ని బట్టి ఎలాగా అది ద్వితీయ తత్పురుష సమాసంలో ఉందా లేదా షష్ఠీ తత్పురుష సమాసంలో ఉందా లేదా పంచమీ తత్పురుష సమాసంలో ఉందా అనేటువంటిది అవగాహన చేసుకోవచ్చండి. అలా ఫర్ ఎగ్జాంపుల్ పంచమీ తత్పురుష సమాసంలో అయితే వలన, వలన ఉంది కదానండి. ఈ వలన అనేటువంటిది ఎలా వస్తుంది ఏమిటి? అలాగే లేకపోతే చతుర్థి తత్పురుష సమాసంలోను ఫర్ ఎగ్జాంపుల్ కొరకు అని ఉందనుకోండి, ఆ కొరకు అనేటువంటిది ఎలా వస్తుంది ఆ విగ్రహవాక్యంలోను అనేటువంటి దానిని మనం ఒక్కొక్క సమాసానికి వెళ్ళినప్పుడు దాన్ని విపులంగా తెలుసుకోగలిగితే మనం పరీక్షాపత్రంలో ఏమీ తప్పు చెయ్యమన్నమాట అండి. ఇక సప్తమి తత్పురుష. సప్తమి తత్పురుషలో అందు అనేది ఉండొచ్చు, లేదా ఎక్కువగా యా కనపడుతూ ఉంటుందండి. యందు అనేటువంటిది కానీ నా అనేటువంటిది కానీ కనపడితే అది ఏమిటనమాట అండి, సప్తమి తత్పురుషులో మనం గ్రహించాలి. అలాగే నై తత్పురుష. ఈ నై తత్పురుష అంటే ఏమిటి? వ్యతిరేకార్థము. ఇది సంస్కృతం నుంచి మనకి వస్తుంది. ఈ నై అనేటువంటిది వ్యతిరేకము కలిగినటువంటిది. ఆ వ్యతిరేకము తెలుగులోకి వచ్చినప్పుడు ఏ విధంగా మారుతుంది? ఆ కానీ అన్ కింద కానీ మారిపోతుంది. అటువంటి సమాసమే నై తత్పురుష సమాసము. నై అంటే ఏమిటి? వ్యతిరేకము. అసత్యము ఉందనుకోండి, సత్యము కానిది. చివర విగ్రహవాక్యంలో ఏమొస్తుంది? ఎక్కువగా మనం తెలుసుకోవచ్చు ఈజీగాను. కానిది అనేటువంటిది ఉంటుందండి. అలా కానిది అనేది ఉండి మొదట ఏమిటనమాట, ఆ అనేటువంటి అక్షరం కానీ అన్ అనేటువంటి అక్షరం కానీ మనకి కంటికి కనపడితే అది నైతత్పురుష సమాసంగా మనం వెంటనే ఐడెంటిఫై చేసేసుకోవచ్చు అనమాట అండి. అర్థమైంది కదా? ఇప్పుడు తత్పురుషలో ఎన్ని సమాసాలు ఉంటాయి? 8 రకాల సమాసాలు ఉంటాయి. నై తత్పురుష సమాసం దేని ఎలా వస్తుంది? వ్యతిరేక అర్థాన్ని కలిగి ఉండేటువంటిదే నై తత్పురుష సమాసం. మరి ఇక మిగతా 7 సమాసాలు ఎలా వస్తాయి? ప్రత్యయాలు విభక్తుల ద్వారా ఆ సమాసాలములు అనేటువంటిది వస్తాయి. ఇలా మనం కనుకను అవగాహన చేసుకుంటే దానిని ఈజీగా తప్పు లేకుండా చూసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ దాకా చెప్పాం కాబట్టి ఇప్పుడు ప్రథమ తత్పురుషలో ఏ ఏ ఉదాహరణలు వస్తాయి, అది ఎలా గ్రహించాలి, అలాగే ద్వితీయ తత్పురుష సమాసానికి ఒక్కొక్కటి కూడా మరొక వీడియోలో 8ంటిని విపులంగా విగ్రహవాక్యాలు ఎలా కలిగి ఉంటాయి, సమాసం ఎలా మారుతుంది, మనం అది ఏ సమాసంగా గుర్తించవచ్చు అనేటువంటి అంశాన్ని తెలుసుకుందామండి. మరి ఈ వీడియోలో మీకు ద్విగు సమాసం గురించి, తత్పురుష సమాసం ఎలా వస్తుంది అనేటువంటి దానిని గురించి తెలుసుకోగలిగారు. మరి తెలుసుకున్న విశేషాంశాలన్నిటినీ కూడా మీకు తెలుసున్న వాళ్ళ ద్వారా, అంటే మీకు ఎవరైనా తెలుసున్నటువంటి వాళ్ళకి, పిల్లలకి వాళ్ళకి ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, వాళ్ళకి ఉపయోగపడేటట్లుగా ఉంటుంది. అంతేకాదు ఈ పెద్దమ్మను కూడా ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. మరి ఈ యొక్క వీడియోని అందరూ కూడా చూసి ఆదరించి 10 మందికి తెలియపరుస్తారని భావిస్తున్నానండి. మరి ఇక ఉంటానండి. అందరికీ ధన్యవాదములు. మీ సూర్యకుమారి. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు.